పరువు పోయింది అది పోయిందంటే ఆడు ఏడున్నాడు ఆడున్నాడు పరువు పోవడానికి. ఫస్ట్ నడు పోనాడు నడు కథలు పడకు నడు.
నన్ను రానా నా వల్ల నేను రానా.
ఇగో రాదే
అట్లా పంపిస్తాం, పంపాం పంపించము పంపించమన్నా
సందేశాడు. అరే పంపి బ్రో, నువ్వే అర్థం కాదు. నేను తీసుకోతే ఏమో చేసుకుంటా, నువ్వే మధ్యలో.
తీసుకోతా.
అరే మీరు అంతే.
నేను ఏడు
అరే రారా, ఎందుకు చేసినావా?
ఎందుకు వస్తా నా బ్యాగ్
చేసినా భయపడుతున్నావా? ఎందుకు నువ్వు చేసినా భయపడుతున్నావా?
నా బ్యాగ్లో ఎత్తికినా ఉన్నా
నువ్వు భయపడుతున్నావా? మమ్మీని వాడికి మమ్మీ దూరం కాదు మేము, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి అట్లా పెట్ట ఇది అంటే తీసుకొస్తామా, వచ్చి కలుస్తూ మాట్లాడదామా. నేను మంచిగా చెప్పిన నేను సరే తొలుకు తొలుకురా బెట్ట అని చెప్పింది మమ్మీ కూడా.
అన్న వాడి నీకు కాదన్న, చిన్నప్పటి నుంచి వాడితో ఉన్నావు కదన్నా.
సరే తొలుకుపోతున్నా, తీసుకోవద్దా ఏమైనా చేసుకుంటా, ఫస్ట్ మా ఇంటికి పోతా.
అన్న. నువ్వు
సరే ఫోన్ చేయు. నీ పరువు పోయింది కదా, నేను చూస్తా. నీ పరువు పోతుంది, నా పరువు పోతుంది చూద్దాం. అదంతా పక్క పడే ఫస్ట్ నువ్వు నడు, అర్థమవుతుందా?
అన్న కొట్టకన్నా.
ఫస్ట్ నడు. నువ్వు అర్థం
మా తమ్ముడు అన్న సైక్స్ చేయకన్నా.
ఏ నువ్వు నారా, నువ్వు రా, నువ్వు రా.
అన్న అమ్మ ఏం చేసావన్నా? అన్న ప్లీజ్ అన్న.
బయట ఉన్నా గట్టి అరవని చెప్పు, సైలెంట్ నడు, దూరం ఉండరా.
చిన్నప్పుడు వస్తానా? మేము కూడా వస్తాం, నేను కూడా వస్తాను.
రారా, ఏమో బండి బండి. Ravan
ఎవరు?
Ravan బేటా, Ravan Ravan రే
ఎందుకన్నా? పైన ఉన్నట్టున్నాడు, పైన ఉన్నట్టున్నాడు అన్న.
ఏడున్నాడు? పిలవమ్మా ఒకసారి.
ఎందుకన్నా ఇప్పుడు ఏమైంది?
లేదు వాని ఏం పరువు పోయిందంట కదా, వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్తున్నాడు. ఇంటి ఉండి ఇంకేం తెలుసాడా? ఇంట్లో ఉన్న మాకు తెలుసు కదా.
కాదన్నా, అప్పుడు అట్లా సిచ్యువేషన్.
ఏడున్నాడు Ravan? ఫస్ట్ పిలవమ్మా ప్లీజ్, మీతో మాట్లాడి ప్లీజ్. లేదు బేటా ప్లీజ్ Ravan పిలవ, ప్లీజ్ ప్లీజ్ ఫస్ట్. ఏడున్నాడు బ్రో?
పిలు Ravan,
Ravan పిలవ కొంచెం తొందరగా.
అరవకమా, నువ్వు కంప్లైంట్లు వస్తాయి.
Ravan.
ఏడున్నాడు? అరే లేదురా, ఊర్లో పోయి మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడితే అరే కాదురా జర ఆగు, మమ్మీకి ఫోన్ అట్లా జర ఒక్క నిమిషం నేను చెప్తా మొత్తం.
వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది అన్న. లేదు, వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి
నేను పరువు పోయింది అది పోయిందంటే ఆడు ఏడున్నాడు ఆడున్నాడు పరువు పోవడానికి.
ఆడ ఫోన్ చేసి మాట్లాడితే మాకు మళ్ళీ డబ్బులు గొడవ పెట్టడానికా?
వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి మాట్లాడిందన్న,
ఎప్పుడు చేస్తారు? వాడు వస్తే అయిపోతున్నా అప్పుడే కదా.
అన్న మెల్లిగా మాట్లాడన్నా.
అరే నువ్వు రారా భయ్, నువ్వు రా, నువ్వు బ్యాగ్ అయ్యి జర ఆగరా భయ్, మొన్న కూడా అట్లా ఆపుతున్నా, నాకు వద్దంటే కూడా.
అన్న మొన్నది కంప్లైంట్స్ అన్న. అన్న ఒక్క నిమిషం ఆగు
నువ్వు నడరా, నువ్వు నువ్వు లగేజ్ తీసుకో జర ఒక్క నిమిషం బాబు. వాని పరువు ఏం పోయింది నాకు అర్థం కాదు. నేను నడరా, నువ్వు లగేజ్ తీసుకో. ఇగో వాడిని ఇంటికి తీసుకోతా, వాడు అప్పుడు వస్తే అయిపోయింది.
అన్న ఒక్క నిమిషం మొత్తం వీడియో.
తీసిందే పరువు, మళ్ళీ పరువు పోయిందంట కదన్నా.
అప్పుడు వస్తే ఏం పరువు తీయలేదు, ఇంటికి వస్తే అయిపోతుంది కదా అప్పుడు.
తీసిందే పరువు.
నేను నడు భయ్, నువ్వు లగేజ్ తీసుకో.
అన్న ఏం మాట్లాడుతున్నావు?
అరే నేను తీసుకోతా భయ్.
అన్న పరువు పోతుందన్న.
నువ్వు నడరా, నువ్వు అని బ్యాగ్ సర్దుకో తొందర ఫస్ట్.
వద్దన్నా.
నడు.
చిన్నగా మాట్లాడన్నా, చిన్నగా మాట్లాడన్నా కొంచెము.
నేను ఓకే కూల్ కూల్ కూల్. అరే బ్యాగ్ సర్దుకో బేటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాగ్ సర్దుకో, నడు బ్రో.
అన్న చిన్నగా సరే తీసుకెళ్దు కానీ చిన్నగా మాట్లాడన్న.
ఓకే సరే మెల్ల, నా వాయిస్ అలాంటిది బట్ట బేస్ అది.
నేను పోనాక నేను కొడతాడు నా వద్దు.
ఏ నడు బై, నడు నడు తొందర నడు నడు.
అన్న ఎందుకు కొట్టడానికా?
ఏ ఎవరు కొడతారానికి?
రాడు రాడు.
అన్న ఏం మాట్లాడుతున్నావు అన్న అసలుకి?
ఏ ఫస్ట్ నడు, పో నడు నడు, కథలు పడకు నడు.
నన్ను రానన్నా నేను. నా వల్ల హో నువ్వు నేను రానన్నా.
ఇగో రాదు బాయ్, జర ఒక్క నిమిషం. వీడు వీడు వాడు ఏమంటుంది తెలుసా?
అన్న అన్న లేడని ఎందుకన్నా ఇంత పెద్ద గొడవ చేస్తున్నావు?
ఇగో వాడు ఈడు ఈడు ఉన్నాడు కదా, ఇంటికి ఫోన్ చేసి మా మమ్మీ వాళ్ళ ఫోన్ మా మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడమంటారు. నా పర్వాన్ని తీసేసి అంటే ఈడున్న వీనికి ఎంత పోతే ఆడున్న మాకెంత పోవాలి?
మరి నువ్వు పరువు తీసినావు కాబట్టి చేసిండు కదా.
మరి నేను చేయన్నా
ఏం చేయలే, వాడు వస్తే తెలిసింది అక్కడ తీసింది ఉన్నది.
అయినా వీళ్ళ మమ్మీని చేసింది కదా.
వాడు రాలే కదా. మమ్మీ ఫోన్ చేసి ఇంటికి వచ్చి మా
నీ దగ్గర
అన్నా కొంచెం చిన్న మాట్లాడన్నా, పక్కన వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు.
నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయన్న చూపి అన్న ఫస్ట్.
అరే చూపిస్తారు బా, ఇంటికి వస్తే అయ్యపోతుంది.
వాడింటికి ఎందుకు ఇంటికి కదా
నేను అప్పుడు వచ్చినప్పుడు వస్తే అయ్యపోయింది కదా, అంత జరిగేది కూడా కాదు కదా. అప్పుడే వచ్చి ఫస్ట్ వచ్చినప్పుడే అయ్యపోతుండే కదా.
అన్న. వాడు రాడన్న, అజ్జు లేకుండా అజ్జు లేకుండా తీసుకెళ్ళలే.
వస్తాడు వస్తాడు. ఏ ఇమ్మా ఏ బ్రో ప్లీజ్ నువ్వేమనుకో, ఒక్కసారి నేను తీసుకోతా బ్రో.
అన్న అట్లా చేస్తుంటే
ఇవన్నీ కాని పనులు, ఇవన్నీ కాను. ఇగో ఇగో మళ్ళీ అనవసరం గొడవలు ఊర్లో పెద్ద పెద్ద లొల్లిలో అవుతున్నా మీకు తెలుసా?
మాట్లాడిస్తాం.
వద్దన్న ప్లీజ్ అన్న.
నేను వచ్చి నేను పిచ్చోండి అవుతున్నా మధ్యలో. నేను అడుగు హలో ఊరే దొరుకుతూ చడవలు అవుతారు, సంబంధం లేదు.
మాట్లాడు మాట్లాడు. రాడన్నా రాడు, అడ్డం రాడు, అడ్డం లేకుండా రాడు.
అన్న ఏంటన్నా చూడు.
లేదు నేను మంచి సంబంధం లేకుండా కాదు, నేను సందేశాడు.
రాడు రాడు. పంపించమన్నా, అట్లా పంపిస్తాం, పంపించాం పంపించమన్నా, పంపించమన్నా.
అరే పంపి బ్రో, నువ్వెవరు అర్థం కాదు. నేను తీసుకోతే ఏమో చేసుకుంటా, నువ్వే మధ్యలో.
మాట్లాడన్నా, తీసుకోతా.
అరే మీరు అంతే అర్థం కాదు.
మా పేరు వస్తుంది.
నడుబా, మీరు ఎవరు అర్థం కాదు. నువ్వెవరు మధ్యలో నువ్వెవరు? నువ్వు పక్క జరగ. ఏ నడుబా ఇట్రా ఇట్రా. అరే జరుగు ఫస్ట్ పక్క జరుగు. ఏమా అరవై మధ్యలో మధ్యలో ఎవరు రాదు.
అన్న అట్లా గుంజకండి.
ఇప్పుడు మాకు ఇది ఫ్యామిలీ ఇష్యూ, మధ్యలో ఎవరు రాదు.
మరి అందరు ఏం చేస్తారు తెలుసా అన్న?
బాయ్ నేను తీసుకోవద్దా ఫస్ట్ నడు బ్రో.
అన్న అన్న లేడని ఇట్లా చేస్తున్నావు అన్న.
ఒక్క నిమిషం చెప్తా, నేను చెప్తా నేను చెప్తా.
మా భరోసా వచ్చిండు. వాళ్ళ మమ్మీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం మేము, వాళ్ళ మమ్మీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఇగో మీ దగ్గర నడు, నేను ఇద్దరు ముగ్గురు పోదాం పా.
అన్న
వద్దు వద్దు, మేము
నడు
ఒక్కసారి ఒక్కసారి
తీసుకొస్తాం, మేము తీసుకొస్తాం.
చెప్పు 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 చెప్పు.
అగో వాళ్ళు ఎట్లా చూస్తున్నా చూడన్నా.
అది చెప్తున్నా.
వీళ్ళు ఇప్పుడు డోర్లు కొడతారు తెలుసా అన్న, కంప్లైంట్స్ వస్తాయి తెలుసా, కంప్లైంట్స్ వస్తాయి, నీకు
నేను రానన్నా, నేను
అన్న అట్లా మొత్తుకోకన్నా, కొంచెం స్లోగా మాట్లాడి తీసుకెళ్ళు.
అర్థమవుతలేదు అన్న మాకు.
కానీ
చాలా చాలా కామ్గా మాట్లాడుతున్నా బట్ట ముందు లేడీస్ ఉన్నారు. ఇగో ఇతను ఒక్కడు ఉన్నాడు, ఇప్పుడు ఏం కావట్లేదు, బాబు అయిపోతుంది. అది కరెక్ట్ కాదు.
అందుకే అన్న అజ్జుకు ఒకసారి కాల్ చేసి చెప్పి తీసుకెళ్ళన్న వాడిని.
మాట్లాడు మాట్లాడు.
తీసుకెళ్తే తీసుకెళ్తా అంటే వాడు
రానన్నా, ఏడికి రాను
ఇగో అనవసరం గొడవలు అవుతున్నాయి ఊర్లో.
రాడంటున్నాడు కదా.
వీడు ఇంట్లో పెంట పెంట చేసి వాడికి ఫోన్.
ఫోన్ అంటుంటే తీసుకోను.
అజ్జుకు అడిగి
అయితే కాదు, నేను చేయలేనని చెప్పిన ఎన్నిసార్లు వింటలేవు.
నేను తీసుకెళ్తా బట్ట.
నేను నేను చేయలేను అన్నప్పుడు చేయలేను. నేను నేను చేయలే.
నువ్వు చేయలేవు కదా, ఇంటికి పోయి ప్రూవ్ చేసుకుందా నడు పో.
నేను ఏడికి రాను.
ఈడే
అరే రారా భయ్, ఎందుకు చేసినావా?
ఎందుకు వస్తా నా బ్యాగ్
చేసినా భయపడుతున్నావా?
అన్న
ఎందుకు నువ్వు చేసినా భయపడుతున్నావా?
నా బ్యాగ్లో ఎత్తికిన ఉన్నా.
నువ్వు భయపడుతున్నావా?
నేను భయపడితే నేను రాను.
మరి నడు మరి, ఇంకెందుకు? ఇంటికి కాదు, బయటికి ఏది కాదు బ్రో, ఇంటికి తీసుకోవస్తున్నా, బయటికి ఏడి కాదు, ఓకేనా?
నేను రానన్నా. నేను
అరే వీడు తీసుకోలేడు కదా, వాళ్ళ మమ్మీ దగ్గరికి తీసుకొస్తున్నా కదా, వాళ్ళ మమ్మీ దగ్గర తీసుకొస్తా.
వద్దన్నా, వద్దు, మాకు నమ్మకం లేదు. తీసుకోలేడు, తీసుకోలేడు, తీసుకోలేడు. ఈయనే మాట్లాడు.
అరే నువ్వు కెమెరా తీయండి, నువ్వు ఆపు, ఫస్ట్ ఆపు, నడు, ఏ నడు బే,
అలా ఆపనన్నా.
మేము తీసుకొస్తాం, మేము
ఏ నువ్వు ఆపు,
అన్న వాడి నువ్వే పరువు
తీసుకొస్తాం.
సరే నడు, సర్దుకోండి.
తీస్తున్నావన్నా.
ఇంత మీరిద్దరు.
ఇప్పుడు కాదు, మేము మేము రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం.
అరే ఆడ కొమ్మలు అడిగిపోతున్నాడు, ఎవరు చెప్పాడు?
అనుకోని అనుకోని తప్పు లేకుండా ఎట్లా వేసుకోదాం?
ఏ ఇటు ఫస్ట్ తోడరా. లేడీస్ మధ్య రాకండి ప్లీజ్, బాగుండదు.
అన్న ప్లీజ్ అన్న, అన్న అర్థం చేసుకో అన్న.
లేడీస్ మధ్య రాకండి. ఏ నడు బ్రో ప్లీజ్, మధ్యలో ఎవరు రాకండి బ్రో, మంచిది కాదు ప్లీజ్.
ఆగక వద్దురాక.
సరే అన్న ఒక్క నిమిషం.
సరే చెప్పండి చెప్పు.
వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ నీకు ఏమన్నా వచ్చి ఏం చెప్పింది వచ్చి?
అయ్యే ఇంటికాడ
ఫోన్ చేయ, కళ్యాణ్ ఫోన్ చేయ.
అన్న నిద్రలో చేతాను ఇట్లా చేసావు
వాడు తీసిందో లేదో క్లారిటీ లేదంటున్నావు కదా, వాళ్ళ మమ్మీ వచ్చి వాని పరువు తీసేసినామంటే అంటే వాళ్ళ మమ్మీ ఇగో నాదికి మాట్లాడుతుంది, వానికి మాట్లాడుతుంది.
మరి అన్న ఎంతమంది చూసి తెలుసా
మమ్మీ మమ్మీనే, ఎవరికైనా మమ్మీనే, ఓకేనా? మాకు మమ్మీనే, వానికి మమ్మీ, దూరం కాదు మేము, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి అట్లా బెట్ట ఇది అంటే తీసుకొస్తామా, వచ్చి కలిసి మాట్లాడదామా, నేను మంచిగా చెప్పినా.
అన్న వాడి నీకు కాదన్న, చిన్నప్పటి నుంచి వాడు నీకు ఉన్నావు కదన్నా.
నేను అన్నా సరే తొలగు తొలుకురా బెట్ట అని చెప్పింది మమ్మీ కూడా. సరే తొలుకుపోతున్నా,
కాదు
ఆడపోతారు ఏదో ప్రూవ్ అవుతుంది, సరేనా? కదా ఇగో ఫోన్ వస్తుంది చూడు, ఇగో సరేనా?
కాదన్న, చిన్నప్పటి నుంచి వాడిని చూస్తున్నావు కదా, వాడు ఏమైనా దొంగతనం
అక్క కొడతాడక్క మధ్యలో.
అరే నేను కొట్టను,
ఇదిగో
చేసిండా అన్న?
ఇగో కొట్టను, నువ్వు కొట్టను, అస్సలు అస్సలు కొట్టను నువ్వు.
నేను రానన్నా, నేను రానన్నప్పుడు నేను రాను. నేను
నువ్వు
అన్న
రానన్నా, నువ్వేం
అరే గుంజ వస్తే ఏం చేయమంటే కాదు కదా. ఏ నడు బే నడు, మస్తా బే షో చేయకు నడు బ్రో.
మేము ఇవ్వమన్నావా
సరే అని బట్టలు చదువుకో, నువ్వు చదువుకో నడు, నువ్వే చదువుకో నడు, ఏ నడు
తీసుకొస్తాం, మేము తీసుకొస్తాం. నువ్వు బట్టలు
అన్న మేమే
బే నడు.
ఎందుకు, బట్టలు ఎందుకు మాట్లాడడానికి, బట్టలు ఎందుకు
తీసుకొస్తాం, మేమే తీసుకొస్తాం.
సరే ఇంటికి పోదాపా.
వచ్చి మాట్లాడుకుని పోదాం.
ఫస్ట్ నువ్వు నడు రా, లగేజ్ తీసుకో.
ఇట్లా చేస్తుంది ఏందక్క ఇది?
ఇగో నేను తీసుకోవద్దా ఏమైనా చేసుకుంటా, ఫస్ట్ మా ఇంటికి పోతా.
అన్న నువ్వు
అజయ్ వచ్చినప్పుడు వస్తా పో.
నడు. సరే ఫోన్ చేయడు, బరాబర్ తొలుకుపోతా, ఎవరు ఆపొద్దు.
నేను వస్తానా? నేను వస్తా
అన్న, అట్లా గుంజకన్నా.
నడరా
అన్న ఇట్లా గుంజకన్నా.
అరే
నడు బై, ఫస్ట్ నడు.
అన్న, నేను వస్తానా?
అరే ఆగండి, తీసుకొస్తాం, తీసుకొస్తాం.
అరే మధ్యలో ఆప, ఇగో చెప్తాను,
అన్న
అన్న వాడు అయిపోతుంది అన్న, వాడు అయిపోతుంది
ఫస్ట్ ఫస్ట్ లేడీస్ ఎవరు లేడీస్ ఎవరు రావద్దు ఫస్ట్, ఒక నిమిషం.
అన్న ప్లీజ్ అన్న,
లేడీస్ ఎవరు
నాకు నువ్వు నాకు ఫస్ట్ లేడీస్ మధ్యలో రాకండి,
అర్థం చేసుకో అన్న.
అన్న లేడీస్ ఎవరు రావద్దంటే మా తమ్ముడు అన్న వాడు.
అస్సలు అస్సలు బాగుండదు.
అన్న
చెప్తా నీకు,
అన్న
కొట్టకన్నా నువ్వు
చెప్తా అంటావా?
మా తమ్ముడు కదన్న వాడు కూడా నీకెందుకు?
అన్న నీకెట్లా తమ్ముడు, మాకు ఎట్లా తమ్ముడు అన్న.
ఫస్ట్ నడు, కోపం వస్తుంది. ఏ మధ్య నడు నడరా,
అన్న అన్న ఏందన్నా?
కథలు పడుతున్నా నడు.
అన్న సైక్ సైక్ చేయకన్నా అన్న వద్ద
ఆగన్నా.
బట్టలు వద్దు ఏమొద్దు, ఫస్ట్ నడు.
అన్న ప్లీజ్ అన్న.
బట్టలు నడు నడు, ఫస్ట్ పరువు పోయింది కదా మీది, నీ పరువు ఎంత పోయింది నేను చూస్తున్నాడు, నీ పరువు పోయింది కదా నేను చూస్తా,
అన్న చెయ్యొద్దులన్నా అన్న. అన్న చెప్పేది అన్న,
వద్దానా?
నీ పరువు పోతుంది నా పరువు పోతుంది చూద్దాం. ఎంత సంపాదించినావు నువ్వు? నడు నడు నడు, కథలు పడుతున్నా.
ప్లీజ్ అన్న. అన్న బయట పబ్లిక్ చూస్తారన్నా, ప్లీజ్ అన్న అర్థం చేసుకో.
చెప్పు. చెప్పు.
అజయ్ వచ్చినప్పుడు వస్తాను.
అర్జున నేను చెప్తున్నాడు, నేను అర్జున చెప్తానా?
ఒక పది నిమిషాలు వస్తాడా? నా జిమ్కి వెళ్ళి
నేను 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 తీసుకొని నేను మాట్లాడతాను, సరేనా?
అర్జున్ చెప్పు తీసుకొస్తాం, మేమే తీసుకొస్తాం అర్జున్.
నేను మాట్లాడతాను, నడు.
ఎందుకు కొడతావా? ఎందుకు
అరే నువ్వు పక్కన జరబెట్ట,
అన్న చూడన్న ఎట్లా చూస్తున్నారు వాళ్ళు,
నువ్వు ఎందుకు కొడుతున్నావు
నువ్వు నడు,
ప్లీజ్ అన్న.
అన్న? ఎందుకు కొడుతున్నావు?
నడు ఫస్ట్ నడు.
అన్నా బయట పబ్లిక్ చూస్తురన్నా, ప్లీజ్ అన్నా.
అరే నువ్వు అవతల పో బాయ్, నువ్వు అవతల పో, మధ్యలో అవతల పడు, మధ్యలో పడతావా?
అవునన్నా, ఇప్పుడే నీ కొడుతున్నావు, ఇంటికి ఎన్ని కొడతావు వాడిని?
అరే అన్నా
మధ్యలో పడతావా?
అన్న ఎందుకు
చంపేస్తా చంపేస్తా అంటున్నా, చెప్తున్నా కాదు.
అన్నా
చంపేస్తావు
ఇంటి దగ్గరకు పోయి మంచి పద్ధతిగా మాట్లాడుతుంటరా.
ఎందుకు చంపేస్తావు? నేను రానన్నా, నేను
నువ్వు నువ్వు పద్ధతిగా మాట్లాడుతుంటే రావా? నీ పద్ధతిగా మాట్లాడితే రావా?
అన్న? ప్లీజ్ అన్న, ఆడ ఎందుకున్నాడన్నా?
కొట్టాలా కొట్టాలా? నడు ఫస్ట్, లోపల నడు.
నా బర్రలేనా? నేను రానన్నా, నేను ఎందుకు వస్తానా?
షర్ట్ చేంజ్ చేసుకో, షర్ట్ చేంజ్ చేసుకో, నడు ఫస్ట్. నువ్వు నడు ఫస్ట్, నడు ఫస్ట్, నువ్వు నడు అంటున్నా.
నేను చేంజ్ చేసుకో, నేను చేసుకో, నేను రాను. అన్న వచ్చినప్పుడు వస్తా, అజయ్ అన్న వచ్చినప్పుడు వస్తాను. నువ్వేమన్నా నేను రానన్నా.
కొట్టడదాకా చూడకని చెప్తున్నావు,
అన్నా అన్నా
అన్న ప్లీజ్ అన్న, అన్న వద్దన్నా.
కొట్టడదాకా చూడకంటున్నా, కొట్టడదాకా చూడద్దు, కొట్టకని
అన్నా అన్నా నీకెట్లా తమ్ముడు వాడు మాకు కూడా
కొడుతున్నావేందన్నా?
ఏమమ్మా
అట్లనే తమ్ముడు అన్నా.
కదా. నాకన్నా మీకు ఉండదు బట్ట, అది మాది వేరే.
సరే
అన్నా
నడు
సరే సరే
అట్లా
ఫస్ట్, నడు.
సరే అన్న.
చెయ్యకన్నా
అన్న అజ్జు వచ్చినప్పుడు నేనే
ఇగో వన్
ప్లీజ్ అన్నా, దండం
మేమే తీసుకొస్తాం.
లేదు లేదు లేదు,
పెడతామన్నా ప్లీజ్ అన్న, అట్లా చెయ్యకు.
అజ్జు వచ్చినప్పుడు తీసుకెళ్తాం.
సరే ఫస్ట్ నడు, బయట నడు.
అజ్జన్న వచ్చిందాక ఆగన్నా.
అరే నువ్వు అడుగురా బాయ్. అరే జర పట్టుకోబెట్టుదా నువ్వు
లేదు ఇవ్వం, వీళ్ళు లోపలికి వెళ్దా, లోపలికి వెళ్ళరా.
అన్నా కొద్దిసేపు ఆగన్నా ప్లీజ్ అన్నా.
నడు నడు,
నువ్వు జరుగు లేదు.
నువ్వు జరప జరప నువ్వు జరపట.
వద్దు అన్న ప్లీజ్ అన్న, లేడీస్ మేము తెలుసుకుని వస్తాం, మరి రాకన్నా.
లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, ఫస్ట్ పక్క జర ప్లీజ్.
అయ్యా పది నిమిషాలు అన్న వస్తే నేను
నువ్వు నడు. ఇగో
అరే నువ్వు ఇటు
వస్తానా, నేను వస్తానా,
అదేంది
రారా, నువ్వు అట్లా వెళ్తున్నావు
నేను
అదంతా పక్క పడే, ఫస్ట్ నువ్వు నడు, అర్థమవుతుందా?
అన్నా కొట్టకన్నా.
ఫస్ట్ నడు.
అన్న ఎందుకు అన్న ఇట్లా చేస్తున్నావు?
అరే అన్నా
ప్లీజ్ అన్న.
ఏయ్
అన్న
చెప్తే అర్థమవుతలే, నడు.
వదిలేసిందా అన్నా?
అమ్మా ఖరాబ్ అయిందా?
అబ్బా,
మొత్తము
అరే ఇగో కోపం వస్తుంది చెప్తున్నా,
ఇట్లా చెయ్యకనా?
అన్నా అన్నా మేము ఆడోళ్ళు ఉన్నామని చూసుకో అన్నా కొంచెము.
చాలా కంట్రోల్ అవుతున్నా, చాలా కంట్రోల్ అవుతున్నా. ఎవరు ఇగో వాళ్ళు ఆపకండి బెట చెప్తున్నా, ఎవరు ఆపద్దు, దూరం జరగండి ఫస్ట్.
ఎందుకు ఆపుతున్నా మరి? ఎందుకు ఆపుతావు అన్న? ఎందుకు వెళ్తున్నాం మేము?
ఏయ్ ఆపద్దు,
అన్నా మేము గర్ల్స్ ఉన్నామని
అన్న ఎట్లా చేస్తున్నావు తెలుసా?
చాలా అక్రమస్తున్నా నేను,
చూసుకో అన్నా కొంచెం.
అయ్యా లేదన్నా అన్న,
అక్రమస్తున్నా. నువ్వు రాబే
అన్నకు అరే
అన్న నువ్వు ఏం చేసావన్నా?
చెప్తా
అన్న ప్లీజ్ అన్న.
పట్టి కొడతావేందన్నా?
కథలు పడుతున్నా ఏమని చెప్తావు?
వస్తానా నేను వస్తానా?
మమ్మీకి ఫోన్ చేసి ఏమని చెప్తావు?
దూరం వెళ్ళన్నా కొంచెం.
పరువు మొత్తం తీసి పిచ్చి పిచ్చి చేస్తాడు. దీనికంటారు పిచ్చి పిచ్చి,
వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
అన్న కాదన్న, ఒకసారి ఒకసారి విను అన్న, అన్న విను అన్న,
దీనికంటారు పిచ్చి పిచ్చి, దీనికంటారు దీనికంటారు పిచ్చి పిచ్చి. నువ్వు
ప్రతిసారి ఉంటాడు
మేము చెప్తున్నా అన్న,
నువ్వు పక్క జరపట.
అన్న.
చెప్తున్నానన్న, మేమే కంప్లైంట్ ఇస్తాం అన్న, నేనే కంప్లైంట్ ఇస్తా.
కథలు పడుతున్నారా?
నా దగ్గర ప్రూఫ్ కూడా వీడియో ఉంది.
ఇచ్చే బట్ట.
ఇప్పుడు నన్ను నన్ను కొట్టినావు, వానితో పాటు నన్ను కూడా కొట్టినావు, నేను
ఓకే ఉండండి, నువ్వు పక్క జరపట. లేడీస్ ఉన్నారు, పక్క జరగండి, పక్క
అరే అన్న
బరాబర్ కంప్లైంట్ ఇస్తా అన్న.
జరగ.
ఎందుకన్నా ఇట్లా
ఏందన్నా ఒక గర్ల్స్ ఉన్న రూమ్లోకి వచ్చి ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నువ్వు జరగబట్ట. నువ్వు నువ్వు జరగ, నువ్వు అవతల పో.
మా తమ్ముడాడు అన్న, సైక్స్ చేయకన్నా
ఏయ్ నువ్వు నారా, నువ్వు రా, నువ్వు రా. కథలు పడుతున్నా అందరూ.
టిల్లు
నడు, ఆగు ఆగు
చేయకు చేయకు
టిల్లు టిల్లు ఆగు టిల్లు.
ఆగు.
చేయకు
అన్న ఆత్మ
ఆగన్నా
నువ్వు రా అని చెప్తున్నా, నాకు సైజ్ చేయకు నువ్వు.
ఎవరు పడితే వాళ్ళు చెయ్యకనా అట్లా?
ఆల్రెడీ సైజ్ చాలా సైజ్ చేస్తున్నావు నువ్వు.
అన్న, గర్ల్స్ ని కొడుతున్నావు, బాయ్స్ ని కొడుతున్నావు.
ఏమని చెప్తున్నావు? నీ పరువు మొత్తం తీసుకోపోయినా నేను. ఎంత సంపాదించినావు?
అవును అవును, వాడి పరువు మొత్తం
ఎంత సంపాదించినావు?
కొట్టకన్నా
నడు, మధ్యలో ఎవరు రాకొద్దు, మధ్యలో ఎవరు రాదు
తీసేసినావు, వాడి పరువు మొత్తం పోయింది. అవును
నువ్వు కొట్టకు అని చెప్పినా అన్నా ఇస్తున్నా, కొట్టకు.
చెప్తున్నా. కొట్టట్లేదు, రమ్మని చెప్తున్నా. కొనుక్కోతున్నారా?
అన్న వద్దన్న
నడు
అన్నా నీకు దండం
పో అన్న.
నడు, వెయిట్ చేస్తా
పెడతానన్నా.
అన్న అజ్జు అజ్జు తీసుకొని వస్తాం మేము, ప్లీజ్ అన్న వెళ్ళిపో,
ఉన్నారా? వస్తా, ఏమంటారు? ఏయ్ ఒకసారి నువ్వు
అరే పోకురా పోకు,
వెళ్ళన్నా
ఆయన తొలగా.
కొట్టరా ఇంటికి పోతే
నువ్వు రా, నువ్వు
రాడు
కొట్టరు తమ్ముడు.
రా, నువ్వు రా,
అన్న పో అన్న.
ఆడ కొట్టడన్నా ఊరుంది.
నువ్వు నడు. ఫస్ట్ నాకు ఒకటే, నువ్వు ఫస్ట్ నువ్వు నడు, నడు,
అన్న వచ్చిన
అరే తమ్ముడు
అరే వద్దు Ravan
నువ్వు నడు.
బయట
ఇంటికాడ ఉన్నారు.
అన్న ఇంటికి కొట్టకన్నా
ఇంటికి తీసుకోతా నువ్వు దా. ఏయ్ మేడం మీరు ఎవరు?
అన్న ఇంటి ఇన్నే కొడుతున్నావు, ఇంటికి ఎందుకు కొట్టావు?
నువ్వు రా, ఒక్క నిమిషం
వద్దన్నా.
నువ్వు అని ఆగా ఆగా
రా. పడుతున్నావా?
బయట లొల్లి చేయకన్నా, ఆగన్నా పది నిమిషాలు.
రా.
అన్నా లొల్లి చెయ్యకన్నా, బయట ఇజ్జత్ పోతుంది.
బయట ఉన్నా గట్టి, బయట ఉన్నా గట్టి అరవని ఎక్కువ సైలెంట్ అడు, దూరం ఉండరా.
పడుతుంది అన్న బండి పడుతుంది, అన్న బండి పడుతుంది, అన్న పోలే
అన్న మేము తీసుకొస్తామన్నా, ఏడుస్తున్నామే.
నడు
బాయ్. బయట లొల్లి చేస్తే కాల్ చేపిస్తాను నేను పోతా. నేను అన్నకు ఫోన్ అన్నకు ఫోన్ అన్నకు తీసుకున్నా,
నా ప్లీజ్ అన్నా, ఎందుకన్నా
అన్నకు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేయి.
అన్నకు ఫోన్ చేయక.
నడు.
అన్నా కొంచెం అర్థం చేసుకో అన్నా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏ నడరా.
అన్న మేము తీసుకొస్తామన్నా,
అన్న వచ్చినప్పుడు వస్తాం కదా అన్న.
ఫస్ట్ బండి ఎక్కుతున్నావు లేకపోతే నువ్వు బండి ఎక్కు.
మేము తీసుకొస్తామని చెప్పినా.
రా తమ్ముడు, ఏంటే కొడుతాడు ఇంటికి వెనుక కొట్టాడని ఏం రూల్ ఉంది తమ్ముడు?
బయట అరవకక్క అరవకక్క కాల్ చేపిస్తారు.
నువ్వు రా ఫస్ట్ బండి ఎక్కు.
అరే తమ్ముడు
అన్న మేము
బండి
వద్దురా, ఇంటికి పోతే
తీసుకొస్తామన్నా, అన్న మేము
బయట ఉన్నా బండి ఎక్కు.
కొడతారా, అర్థం
తీసుకొస్తామన్నా.
సైక్ సైక్ చేస్తున్నాడు రా, పక్క కొడతాం రా మేము కూడా వచ్చి.
చేసుకోరా, వద్దురా.
అన్న వచ్చినాక చెప్పక ఇంటలేడక్క ఆయన.
ఇది చూడు ఎట్లా కొట్టినాడు, నేను కూడా బరాబర్.
ఫస్ట్ బండి ఎక్కు,
ఆయన
అరే నిన్ను కొడతాడు తమ్ముడు, అర్థం చేసుకోరా అన్నా ప్లీజ్ అన్నా.
బండి ఎక్కు. అరవని ఎక్కు, ఫస్ట్ బండి ఎక్కు.
అజ్జన్ వచ్చినాక వస్తాడన్నా.
అన్న అన్న వచ్చినప్పుడు వస్తాం కదా అన్న, అన్న వచ్చినప్పుడు వస్తాం కదా,
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
నేను కూడా వస్తా, నేను కూడా వస్తా, నేను కూడా వస్తా, నేను కూడా
రా దిగుదా
అరే తమ్ముడు
వస్తా.
రా
వద్దుకోరా
దా నేను కూడా వస్తా, పోదాం.
అన్న వచ్చినప్పుడు వస్తా అన్న.
మేము కూడా వస్తా, నేను కూడా వస్తా,
రారా ప్రేమతో చెప్తున్నా. బండి ఎక్కు, బండి ఎక్కు, బండి బండి ఎక్కు, ఫస్ట్ బండి ఎక్కు.
పిల్లలు నువ్వు కూడా వెళ్ళరా, పిల్లలు కూడా వెళ్ళరా.
నేను కూడా వస్తా.
అన్నా, ఎందుకన్నా అట్లా చేస్తున్నావు?
నడు. నువ్వెందుకు? నువ్వు దిగు.
నేను వస్తా అన్న.
మేము ఇంటికి వెళ్తున్నాం
టిల్లు సెక్ టిల్లు సెకండ్ బాయ్ టిల్లు
కొడతారన్న మీరు, మీరు కొడతారు, నేను వస్తా. లేకపోతే తీసుకో.
ఇంటికి
దిగు
బాయ్
తీసుకెళ్తున్నావు.
బండి, దిగు బండి దిగు.
ఫస్ట్ ఇవా ఇంటికి వెళ్తున్నాము, ఇంటికి వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాము.
నేను కూడా వస్తా, నేను కూడా వస్తా అన్న. అన్న నేను కూడా వస్తా అన్న, నేను కూడా వస్తా,
సరే దా
టిల్లు టిల్లు వద్దు, బయట వద్దు టిల్లు టిల్లు అన్నకు ఫోన్ రా,
దా ఎక్కు బండి ఎక్కు.
నేను వస్తా, అవసరం లేదు,
లొకేషన్ పెడతాం. వద్దు టిల్లు,
బండి నెంబర్ సేవ్ అయ్యి బండి నెంబర్ తీసుకో.
వద్దు వద్దు
టిల్లు చెక్
నువ్వు దిగు బ్రో, నువ్వు ఫస్ట్ దిగు,
వద్దు టిల్లు,
అన్న, నేను వస్తా.
నువ్వు దిగు, దిగు అని చెప్తున్నా.
అరే వద్దు బాయ్.
అది నేను ఇంటికి వెళ్తున్నా కదా,
అరే తమ్ముడు ఇంటికి వస్తే కొడతారా?
అన్న ఫోన్ చేయి.
ఇంటికి తీసుకెళ్తున్నా.
అన్నకు చెప్పాక విన్నాడైనా.
ఏమని చేస్తున్నాడు?